గోరింటాకు ఇష్టపడని ఆడవారు ఉండరు అంటే అతిశయోక్తి కాదేమో. పెళ్ళిళ్ళు, పండగలు, ఫంక్షన్లు సమయంలో మహిళల చేతులు రకరకాల గోరింటాకుల డిజైన్తో ఎర్రగా మెరిసిపోవాల్సిందే. అలాంటి గోరింటాకు ప్రత్యేకించి ఆషాఢంలో కంపల్సరిగా ఎందుకు పెట్టుకుంటారు, అసలు ఈ సంప్రదాయం ఎలా వచ్చింది, గోరింటాకు ప్రాముఖ్యత ఏంటి తదితరాల నుంచి తెలుసుకుందాం. పార్వతీదేవి రుధిరాంశతో జన్మించిందే గోరింటాకు. గౌరీదేవి బాల్యంలో చేలులతో వనంలో ఆటలాడే సమయాన రజస్వల అవుతుంది. ఆ రక్తపు చుక్క నేలను తాకినంతనే ఒక మొక్క పుడుతుంది. ఈ వింత గూర్చి చేలుల పర్వతరాజు హిమవంతుడుకు చెప్పడంతో ఆయన సతీ సమేతంగా ఆ వింతను చూసేందుకు వస్తాడు. అంతలోనే పెద్ద చెట్టు అయిన ఆ వృక్షాన్ని చూస్తాడు. నా వలన లోకానికి ఏ విధమైన ఉపయోగం కలదు అని గౌరీదేవిని ప్రశ్నిస్తుంది. ఇంతలో పార్వతీదేవి చిన్నతనపు చలపతో ఆ చెట్ల ఆకును కోస్తుంది. వెంటనే ఆమె లేత చేతులు ఎర్రగా కందిపోతాయి. దీంతో పార్వతీదేవి తల్లిదండ్రులు అయ్యో బిడ్డ చేతులు కందిపోయాయి అని బాధపడుతుండగా వెంటనే పార్వతీదేవి నాకు ఏమి ఏ విధమైన బాధ కలగలేదు, పైగా నాకు ఇది చేతులకు అలంకారంగా కనిపిస్తోంది అంటుంది. దీంతో పర్వతరాజు హిమవంతుడు స్త్రీ సౌభాగ్య చిహ్నంగా ఈ మానవలోకంలో ఈ వృక్షంగా ప్రసిద్ధి చెందుతుందని ఆయన వృక్షాన్ని ఆశీర్వదిస్తాడు. అదే కాక గౌరీదేవికి ఇష్టమైన వృక్షంగా ఆమె పేరు మీదుగా గోరింటాకుగా ఆ వృక్షాన్ని పిలిచేవారు. అది కాస్త కాలక్రమేణా అలంకరణంగా చేతులకు పెట్టుకోవడంతో గోరింటాకుగా మారిపోయింది. అంతేకాదు, గౌరీదేవిని నీ వర్ణం కాళ్ళు చేతులకు అలంకార వస్తువుగా ఉపయోగపడుతుంది కనుక అదే నీ జన్మకు సార్థకత అని ఆ వృక్షానికి వరం కూడా ఇచ్చింది. దీంతో అప్పటి నుంచి మనుషులు ఆ చెట్టు ఆకుల పసరుతో చేతులు కాళ్ళకు అందంగా తీర్చిదిద్దుకునే అలంకార వస్తువుగా ఉపయోగించడం ప్రారంభించారు. అదే సమయంలో కుంకుమ ఓ సందేహం కలుగుతుంది. నుదుటిన కూడా ఆ ఆకు పసురునే బొట్టుగా దిద్దుకుంటారేమో, నా ప్రాధాన్యత తగ్గిపోతుందేమో అని భయపడుతుంది. ఈ విషయమే గౌరీదేవికి చెప్పగా గోరింటాకు నుదుటిన పెడితే పండదని చెబుతుంది. కావాలంటే పరీక్షించి చూడండి, నిజంగానే నుదుటన గోరింటాకు పండదు. స్త్రీ ఆరోగ్యానికి ఔషధంలా రజస్వల సమయాన ఉద్భవించిన ఈ చెట్టు స్త్రీల గర్భాశయ దోషాలను తగ్గిస్తుంది. అతి ఉష్ణం తొలగించి స్త్రీల ఆరోగ్యాన్ని కాపాడుతుంది. అరచేతి మధ్యలో స్త్రీ గర్భాశయానికి రక్తం చేరవేసే ప్రధాన నాడులు ఉంటాయి. అంతేకాదు, ప్రసవం కాగానే గోరింటాకు ముద్దగా నూరి బాలింత చేత మింగిస్తే ప్రసవం వలన ఏర్పడే గర్భాశయ బాధలు కూడా నయమవుతాయి. మంచి భర్త రావడానికి గోరింటాకు గల సంబంధం ఏంటంటే ఇది తెలుసుకుందాం. స్త్రీలోని స్త్రీతత్వపు హార్మోన్ల పనితీరుగా చక్కగా ఉంటే దేహం కూడా అందంగా సున్నితంగా ఉంటుంది. ఆ అందంగా ఉండే అతివలు సున్నితమైన తమ లేత చేతులకు గీ గోరింటాకు పెట్టుకుంటే బాగా పండి చేతులు మరింత అందంగా కనిపిస్తాయి. అలా పండటం అనేది ఆ మగువ ఆరోగ్యానికి సూచిస్తుంది. ఆరోగ్యంగా ఉంటే అమ్మాయిలు పెళ్లి చేసుకుంటే ఆమె దాంపత్యం చాలా బాగుంటుంది. దీంతో భర్త కూడా ఆమెను బాగా ప్రేమిస్తాడు. ఈ దూరదృష్టితోనే బాగా పండితే మంచి మొగుడు వస్తాడని మన పెద్దలు చెప్తారు. ఈ చెట్టు సంవత్సరానికి ఒకసారి పుట్టింటికి పోతుందట, అంటే పార్వతీదేవి దగ్గరికి. అంతేకాదు, ఆషాఢ మాసంలో అక్కడ ఉన్నప్పుడు కూడా తనని మర్చిపోకుండా పెట్టుకోవాలని పార్వతీదేవిని కోరిందట. అందుకనే అందరూ ఆషాఢం రాగానే గోరింటాకు పెట్టుకోవాలని పెద్దలు మనకు చెప్తూ ఉంటారు.